అందరికీ నమస్కారం వెల్కమ్ బ్యాక్ టు టీ ట్వంటీ న్యూస్ ప్రతిపక్ష నేత నుండి పాలకపక్ష నేతగా మారిన చంద్రబాబు నాయుడు కేంద్రంలో ప్రభుత్వం ఏర్పాటు చేయబోతున్న చంద్రబాబు నాయుడు టీడీపీ ఎంపీలు కీలకం కావున కింగ్ మేకర్గా మారబోతున్న చంద్రబాబు నాయుడు అయితే ఇంతకు ముందు చూసుకున్నట్లయితే మోడీ కానీ అమిత్ షా కానీ అపాయింట్మెంట్ కూడా ఇవ్వని చంద్రబాబు నాయుడుకి ఇప్పుడు వాళ్ళ పక్కన కూర్చోబెట్టుకున్నట్లు చూస్తున్నాం